హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి బీట్రూట్ ఫ్రై అండి. ఒకసారి ఇలా ట్రై చేశారంటే బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుందండి రైస్లోకి, చపాతీలోకి. ముందుగా బీట్రూట్ని అయితే పీల్స్ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పీల్స్ తీసుకున్న తర్వాత క్యారెట్ తురుముకుంటాం కదండి, దీంతో అయితే బీట్రూట్ని కూడా మనము బాగా తురిమి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా తురుముకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి వేయాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనము తురిమి పెట్టుకున్న బీట్రూట్ని అయితే వేసుకోవాలి. ఈ బీట్రూట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేయండి. సాల్ట్ వేయటం వల్ల త్వరగా మగ్గిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. అంతలోపు ఈ ఫ్రైలోకి కారం కోసం ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత 5-6 తెల్లగడ్డ ముక్కలు వేసి ఇంకొకసారి మిక్సీ అయితే పట్టుకుందాం. చూడండి, కారం అయితే రెడీ అయిపోయింది. ఈ కారం పక్కన పెట్టేసుకొని అంతలోపు మూత తీసి చూడండి, కొంచెంగా కరివేపాకు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. చాలా బాగుంటుందండి. చపాతీలోకి, రైస్లోకి టేస్టీగా ఉంటుంది. ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా. ఇప్పుడు బాగా మగ్గిపోయిందండి. మనం మిక్సీ పట్టుకున్న కారం అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమే. అంతే అండి, బీట్రూట్ ఫ్రై రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాలాంటి చిన్న ఛానల్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వటం లేదు, ప్లీజ్ అండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు అలా లైక్ చేయటం వల్ల ఇంకా కొంతమందికి అయితే వీడియో రీచ్ అవుతుందండి.
అంతే అండి ఇవాళ వీడియో అయితే. రేపు ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.